బీపీ, షుగర్, థైరాయిడ్, గ్యాస్ట్రిక్ తదితర జీవనశైలి ఆరోగ్య సమస్యలు ఇటీవల ఎందుకు ఎక్కువయ్యాయి? చిన్న వయసులోనే క్యాన్సర్, కిడ్నీ, హార్ట్ ఫెయిల్యూర్ బారిన పడుతున్న వారు ఎందుకు పెరుగుతున్నారు? ఆరోగ్యం పట్ల అనేక జాగ్రత్తలు తీసుకునే వారికి సైతం ఇలాంటి అనారోగ్యాలు ఎందుకు వస్తున్నాయి? కారణం మనం తీసుకునే ఆహారమా, జీవన విధానమా? ఈ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏ ఆహారం తీసుకోవాలి? ఎలాంటి జీవన పద్ధతులు పాటించాలి? ఆహారం, ఆరోగ్యంపై ఇలాంటి ఎన్నో సందేహాలకు సమగ్ర సమాధానాలు, పూర్తి సమాచారం కావాలా? పద్మశ్రీ పురస్కార గ్రహీత, ఆహార ఆరోగ్య నిపుణులు, స్వతంత్ర శాస్త్రవేత్త డాక్టర్ ఖాదర్ వలి గారి ద్వారా సంపూర్ణ ఆరోగ్య సాధన సూత్రాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే రండి. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన గురువారం ఖమ్మంలో కమ్మ సంఘం ఆధ్వర్యంలో రైతునేస్తం ఫౌండేషన్ సహకారంతో జరగనున్న చిరుధాన్యాలతో సంపూర్ణ ఆరోగ్యం సదస్సులకు హాజరు కండి. సాయంత్రం నాలుగు గంటలకు కమ్మ మహాజన సంఘం వారి స్వర్ణభారతి కమ్మవారి కళ్యాణ మండపంలో చిరుధాన్యాలతో సంపూర్ణ ఆరోగ్యం సదస్సు జరుగుతుంది. పద్మశ్రీ పురస్కార గ్రహీత, ఆహార ఆరోగ్య నిపుణులు, స్వతంత్ర శాస్త్రవేత్త డాక్టర్ ఖాదర్ వలి ఈ కార్యక్రమంలో పాల్గొని చిరుధాన్యాలు, సహజ ఆహార విధానాలు, కషాయాలతో బీపీ, షుగర్, థైరాయిడ్, క్యాన్సర్ తదితర ఆధునిక రోగాల నియంత్రణ, నిర్మూలనపై అవగాహన కల్పిస్తారు. హార్ట్ అటాక్లు, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్ వంటి ప్రమాదకర రోగాలు రాకుండా పాటించాల్సిన ఆహార, జీవన పద్ధతులను తెలియజేస్తారు. అండుకుర్రలు, కొర్రలు, అరికలు, ఊదలు, సామలు తదితర ధాన్యాలను ఆహారంగా ఎలా తీసుకోవాలో వివరిస్తారు. ఏ అనారోగ్య సమస్యకు ఏ ఆహార విధానాలు పాటించాలో సమగ్రంగా తెలియజేస్తారు. ఆరోగ్య సమాజ నిర్మాణమే లక్ష్యంగా నిర్వహిస్తోన్న కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ప్రవేశం ఉచితం. కార్యక్రమం జరిగే వేదికల వద్ద చిరుధాన్యాలు, చిరుధాన్యాలతో తయారైన ఆహార పదార్థాలు అందుబాటులో ఉంటాయి. మరిన్ని వివరాలకు రామారావు గారిని nine three double nine three double three double three nine phone నంబర్లలో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.